హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే శ్రీరామనవమి రోజు అండి. ఇంకా శ్రీరామనవమి రోజు మార్నింగ్ లేచి ఇంకా బయటంతా క్లీన్ చేసుకున్నాను. ముందు రోజు శ్రీకృష్ణుడి దగ్గర పెట్టిన పూలు అవన్నీ క్లీన్ చేశాను బయట. ఇంకా నేను కూడా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి పూజా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. శ్రీరామనవమి వచ్చిందంటే చాలా సందడి సందడిగా ఉంటుంది కదండి. ప్రతి వీధికి ఒక రామాలయం ఉంటుంది. చాలా బాగుంటుంది శ్రీరామనవమి పండుగ. అందరూ కలిసి కూర్చొని చేసుకోవడం. చిన్నప్పుడైతే ఇంకా బాగా జరిగేది. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి మంగళ స్నానాలు అయితే చేపిస్తున్నానండి. వాళ్ళ శ్రీరామనవమి కదా అందుకని. ఇంకా స్వామికి అమ్మవారికి పూజ అయితే చేస్తున్నాను. పసుపు రాసి పసుపు నీళ్ళతో ఇంకా మంగళ స్నానాల్లా చేపిస్తారు కదా, అట్లా చేపిస్తున్నాను అనమాట. వాటర్లో అయితే కొంచెం జవ్వాదు, పసుపు, గంధం ఇవన్నీ కలిపి పూలు అవన్నీ కలిపి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి స్వామివారికి పసుపు బట్టలు అయితే కట్టి ఇంకా మంగళ స్నానానికి అయితే రెడీ చేశాను అనమాట. ఇంకా స్వామివారికి అమ్మవారికి అయితే నీళ్ళతో స్నానాన్ని అయితే చేపిస్తున్నాను. ఎంత బాగున్నారండి ఇద్దరు, చక్కగా ఇట్లా నిలబెడితే చూడండి ఎంత బాగున్నారో కదా స్వామి అమ్మవారిద్దరు. ఈ లక్ష్మీదేవి అమ్మవారు అయితే నాకు మా అమ్మ ఇచ్చిందండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటుంది. ఇంకా శ్రీరామనవమి సందడి అయితే అంతా ఇంత కాదు కదండి. ఇంకా ప్రతి ఇంట్లో పెళ్ళిలాగే ఉంటుందన్నమాట శ్రీరామనవమి రోజు. కాకపోతే మనం భద్రాచలంలో కళ్యాణం స్టార్ట్ అయిన తర్వాతే ఏ ఊరిలో అయినా సరే ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ చేస్తారనమాట. రాముల వారికి కళ్యాణం అయితే అభిజిత్ లగ్నం కదండి, 12 గంటల టైంలో చేస్తారనమాట స్వామివారికి కళ్యాణం. ఇంకా నేను రెడీ చేస్తూ ఉంటే ఇంకా పిల్లోడు మా బాబు కూడా వచ్చి కూర్చున్నాడు అనమాట. వాడికైతే పూజ అంటే చాలా బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా వాడు కూడా వచ్చి అమ్మ నేను చేపిస్తా స్వామికి అని కూర్చున్నాడు. వాళ్ళ పిల్లలకి కూడా స్నానం చేయించి కూర్చోబెట్టాను, ఇంకా రెడీ చేయాలి వాళ్ళని. ఇంకా వాడు కూడా అట్లా చేస్తా కూర్చున్నాడు స్వామి దగ్గర. ఇంకా స్వామి అమ్మవార్లకి మంగళ స్నానాలు అయిపోయిన తర్వాత వస్త్రాలు అయితే కట్టానండి. ఇదిగోండి అమ్మవారికి అయితే జడలాగా, అంటే మనకి దారాలు ఉంటాయి కదా, ఆ దారాలతో జడలాగా అల్లానమాట. అది అమ్మవారికి కొప్పలాగా చుట్టి జడ ముందుకు వేశాను. ఇంకా నగలు అన్నీ అలంకరించి తిలకం అయితే అమ్మవారికి స్వామివారికి తిలకాలు అయితే దిద్దుతున్నాను.
లక్ష్మీ అమ్మ చాలా కళగా ఉంది కదా, ఇద్దరు ఎంత బాగున్నారు. ఇంకా నేను పిల్లలకి కూడా టిఫిన్ పెట్టేసి వాళ్ళని రెడీ చేసేసి ఇంకా నేను పూజకైతే అంతా సిద్ధం చేసుకున్నానండి. కింద తమ్మలు అవన్నీ ఇంకా స్వామివారికి పెట్టడానికి అనమాట. బయట అంతే కృష్ణుడి దగ్గర కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా అవైతే తలంబ్రాలు కలిపానండి అన్ని రకాల పూలతో. ఇంకా స్వామిని అమ్మవారిని లోపల ఉంచేసి తులసి మాలలతో కనకాంబరాలతో మల్లె పూలతో అలంకరించాను అనమాట అమ్మవారిని స్వామివారిని. ఇంకా పూలన్నీ అలంకరించిన తర్వాత అయితే చాలా బాగున్నారు. ఇంకా అమ్మవారి జడకి పైన కొప్పలాగా కడదాంలే పూల జడలాగా అని చూసాను, కానీ వల్ల కాలేదండి. అప్పటికే టైం అయిపోతుంది, లేట్ అవుతుంది, అందుకని ఇంకా చేయలేదన్నమాట. నేను ఇంకా కళ్యాణంలో చేద్దాము కుదిరినంతలో అని చెప్పి చేశాను కదా, అందుకని తోరణం అయితే కట్టుకున్నాను. ఇంకా స్వామివారికి దీపారాధన అంతా చేసి అమ్మవారికి స్వామివారికి అష్టోత్తరాలు అన్ని పూజ కుంకుమ పూజ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి స్వామివారికి కుంకుమ పూజ అయితే చేశాను. అమ్మవారిది ఎప్పుడు నేను వేసే మంగళసూత్రం ఉంటుంది కదండి, ఆ సూత్రమే పసుపు దారానికి కట్టానన్నమాట. అయితే ఇప్పుడు సందడిగా ఉంటుంది కానండి శ్రీరామనవమికి. ఇంకా మనం చిన్నప్పుడు అయితే చాలా బాగుండేది కదా. మా ఊర్లో అయితే బాగా చేసేవాళ్ళండి చిన్నప్పుడు, ఇంకా చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. ఒక నెల రోజులల్లా ఉండేది, 16 రోజుల పండుగ చేసేవాళ్ళు. చాలా బాగా చేసేవాళ్ళు అనమాట శ్రీరామనవమి. ఉదయాన్నే లేచి ఇంకా పాటలు పెట్టేవాళ్ళు కదా, మైక్ పెట్టేసేవాళ్ళు. ప్రతి వీధికి ఒక ఆలయం ఉంటుంది, రామాలయం. మన భారతదేశం మొత్తం వెతికిన రామాలయం లేని వీధి ఉండదన్నమాట. అంటే రామాలయం అంటే ఆలయం కాకపోయినా చిన్న మందిరం అయినా రాముడి విగ్రహాలు పెట్టి మందిరమైనా ఉంటుంది. భద్రాచలంలో కళ్యాణం జరగంగానే ఇంకా అక్కడ తలంబ్రాలు పోస్తున్న టైంలోనే ఇంకా ప్రతి ఊర్లో కూడా తలంబ్రాలు పోసేవాళ్ళు. కొంచెం లేట్గానే పోస్తారులేండి. భద్రాచలంలో అయ్యాకే కళ్యాణం చేస్తారనమాట మన సైడు. ఇంకా పూజ అయిన తర్వాత అదిగోండి స్వామికి అమ్మవారికి కంకణంలాగా తీసుకున్నాను అనమాట. చిన్న మల్లెపూలతో పసుపు దారం కట్టాను కంకణంలాగా. అవి స్వామికి అమ్మవారికి తగిలిచ్చాను అనమాట చేతులకి. ఇంకా ఇవాళ అయితే రాముడి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నానంటే నేను. అమ్మవారి తలంబ్రాలు అనమాట కలిపాను. తలంబ్రాల్లో కూడా నేను మల్లెపూలు, కనకాంబరాలు, గులాబీ రెక్కలు, బియ్యం, పసుపు, కొంచెం కుంకుమ, ఇంకా జవ్వాది పౌడర్ అవి ఆవు నెయ్యితో కలిపాను అనమాట. తర్వాత ఇంకా మళ్ళీ వెంకటేశ్వర స్వామి స్తోత్రాలతో రామనామంతో స్వామివారికి పూలతో అయితే పూజ చేసుకున్నాను. పుష్పాలు అన్ని రకాల పుష్పాలతో. ఇవి అయితే గన్నేరు పూలు కూడా దొరికినాయండి ఈసారి. కనకాంబరాలతో పూజ చేశాక ఇంకా గన్నేరు పూలు, మల్లెపూలు అన్ని పూలతో అయితే పూజ చేసుకున్నాను. ఇవాళ అయితే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
బాగా చేసుకున్నాను పూజ. ఇదివరకు అయితే పటం ఉండేది కదా ఫ్రేమ్తో, వాటికి తలంబ్రాల్లా పోసేవాళ్ళం. ప్రతి ఇంట్లో అలాగే పోస్తారు కదా, అట్లాగే పోసేవాళ్ళం. సారి అయితే విగ్రహాలు ఉన్నాయి కదా అని చెప్పి చేసుకోవాలనిపించింది. అందరూ విష్ణుమూర్తి అవతారాలే కదండి. ఇంకా నేను వెంకటేశ్వర స్వామిలోనే రాముడిని, లక్ష్మీదేవిలోనే సీతమ్మ తల్లిని చూసుకున్నాం అనమాట. మనం ఎలా చూస్తే అలా కనిపిస్తారనమాట ఎవరైనా. ఇంక ఇవాళ నైవేద్యం అయితే వడపప్పు పానకం చేశాను. స్వామివారికి ఇష్టం కదండి. ఇంకా పానకము వడపప్పు మనకి, ఎందుకంటే పానకం చలవ చేస్తుంది, ఎండాకాలం కదండి, చలవ చేస్తుందని చేస్తారు. వడపప్పు కూడా అంతే, పెసరపప్పు నానబెట్టి చేస్తాం కదా, పెసరపప్పు కూడా చలవ అండి. మన పండుగలన్నీ అలాగే ఉంటాయన్నమాట. మనకి ప్రతి సీజన్లో ఆ సీజన్కి తగ్గట్టు మన పండుగలు కూడా ఉంటాయి. ఎండాకాలం కదా, ఎండలు ఎక్కువ ఉండే టైంలోనే శ్రీరామనవమి వస్తుంది, చలవ చేస్తుంది అని పానకం ఎక్కువ ఎక్కువ ఇస్తారనమాట గుడుల్లో కూడా. ఇంకా చిన్నప్పుడు అయితే భద్రాచలం కళ్యాణం చుట్టం టీవీలో, ఆ తర్వాత మనకి లవకుశ సినిమా వస్తుంది కదండి టీవీలో, ప్రతి శ్రీరామనవమి పండగకి లవకుశ సినిమా వేసేవాళ్ళు కదా, ఆ సినిమా అయితే చూసేవాళ్ళం కదా. ఆ సినిమా అయితే చూసేవాళ్ళం రాముల వారి కళ్యాణం చూసి గుడి నుండి వచ్చిన తర్వాత. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా పూజ అయిన తర్వాత మంగళసూత్రం స్వామివారికి తాకించి అమ్మవారి మెడలో వేశానండి. కొంచెం బారుగా కట్టాను అనమాట. ఆ స్వామివారి మెడలో స్వామివారికి తాకించి అమ్మవారి మెడలో వేసేసాను. ఇంక తర్వాత మళ్ళీ పుష్పాలు అయితే అమ్మవారికి స్వామివారికి చల్లాను. ఇంకా తర్వాత అమ్మవారి నల్ల పూసలు ఉన్నాయి కదా, అవి కూడా స్వామివారికి అమ్మవారికి వేసాను అనమాట. సేమ్ అంటే భద్రాచలంలో రాముల వారి కళ్యాణం పెట్టుకొని చేస్తూ ఉన్నాం అన్నమాట. స్వామివారి కళ్యాణం టైంకి మనం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. రామచంద్ర ప్రభువు సీతమ్మ తల్లి ఆదర్శ దంపతులండి. వాళ్ళిద్దరూ ఎంత దూరంగా ఉన్నా కూడా ఇద్దరు ఒకటేనమాట. ఆ తల్లి పొరపాటును కూడా స్వామిని అనుమానించదు, స్వామి కూడా తల్లిని అనుమానించడండి. అంటే అప్పుడు అనుమానించాడు కదా అని అనొచ్చు. అది ఆ అమ్మ పాతివ్రత్యం అందరికీ తెలియాలి, ఎవరు ఆ తల్లిని ఒక మాట అనకూడదని స్వామి నిందలు పడుతూ కూడా ఆ తల్లికి ఆ నింద లేకుండా చేశాడు. అంతే కదండి. అందరూ రాముడు అడవులకు పంపాడు, రాముడు దూకమన్నాడు నిప్పుల్లో అని చెప్తాం కానీ అనం కదా సీతమ్మ తల్లి మహాపతివ్రత అని చెప్తాము. ఆ మాట అందరి చేత అనిపించడానికి ఆ స్వామి అలా చేశాడనమాట. ఆయన లాంటి అన్న, ఆయన లాంటి తండ్రి, ఆయన లాంటి కొడుకు, ఆయన లాంటి భర్త ఆయన లాంటి రాజు ఎక్కడా ఉండరండి. ఇంకా అంతా పూజ అయిపోయి స్వామివారికి అమ్మవారికి అన్నీ చేసిన తర్వాత అది సూత్రం అవి కట్టిన తర్వాత ఇంకా తలంబ్రాలు అయితే పోస్తున్నాను అనమాట. అన్నీ కలిపి ఉంచాను, పూలు అన్నీ అక్కడే పెట్టి పూజ చేశాను అనమాట. ఇంకా ఆ పూలన్నీ అమ్మవారికి స్వామివారికి తలంబ్రాలు అయితే పోస్తున్నాను. ఇంకా పిల్లలు మేము అందరం కలిసి అక్షంతలు అయితే అది స్వామివారికి తలంబ్రాలు అయితే పోసామండి. అంటే పిల్లలు పోయటం అయితే నేను వీడియో అయితే తీయలేదులేండి. ఇంకా అంతా అక్షంతలు అన్నీ వేసి స్వామివారికి అమ్మవారికి పూజ చేసిన తర్వాత నైవేద్యం అవి సమర్పించి ఇంకా స్వామివారికి అమ్మవారికి అయితే మంగళహారతి అయితే పట్టాము. మనం మంగళహారతి పట్టిన తర్వాతే కళ్యాణం కంప్లీట్ అయిపోయిద్ది అనమాట. స్వామికి అమ్మకి ఇద్దరికి కలిపి పక్కన కూర్చోబెట్టి మంగళహారతి అయితే పడతారు కదా, అట్లా అట్లా మంగళహారతి అయితే ఇచ్చాను. కానీ నాకు అట్లా పోస్తున్నంతసేపు చూస్తున్నంతసేపు వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉండాలనిపించింది. మన దిష్టే తగిలిద్దేమో దేవుడికి కూడా అనిపించింది అనమాట. అలా దిష్టి తగలకుండా ఉండటానికే కదండి మనం మంగళహారతి ఇచ్చేది. చాలా బాగున్నారు కదా స్వామి అమ్మవారు ఇద్దరు. అయితే నేను ట్రైపోడ్లో పెట్టి అట్లా పెట్టేశాను, కానీ ఎక్కువసేపు ఎట్లా వస్తుంది వీడియో అవన్నీ మేము చూడనండి ఎప్పుడు కూడా. ఇంకా అందుకే కొన్ని వీడియోలు అయితే సరిగ్గా ఉండవన్నమాట, క్లారిటీగా అట్లా కొంచెం క్లారిటీ మిస్ అయితే పూజా వీడియోస్లో. ఎక్కువ నేను చేసేది కూడా పూజా వీడియోసే కదండి. ఇంకా తలంబ్రాలు అయిపోయిన తర్వాత స్వామి అమ్మవారి చేత దండలు అయితే మార్పించానండి. మల్లెపూల మాలలు ఉన్నాయి కట్టినవి, స్వామివారి కోసం ముందు రోజే కట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ మాలలు అమ్మవారి చేత తాకించి స్వామి మెడలో అయితే వేశాను. ఇంకా స్వామివారి చేత తాకించి ఇంకా అమ్మవారి మెడలో కూడా పూలమాలలు అయితే వేశాను. అంటే దండలు మార్చుకోవడం లాగా అనమాట. ఇవాళ నా కృష్ణయ్య చూడండి చాలా అందంగా ఉన్నాడు కదా. దగ్గర నుండి అయితే వీడియో తీయడం కుదరలేదండి, తీయలేదు నేను. కానీ ఇవాళ నా కృష్ణయ్య చాలా అందంగా అనిపించాడు అనమాట, చాలా బాగున్నాడు. ఇంకా ఆంజనేయ స్వామి అయితే పక్క నుండి ఇంకా ఆయన స్వామి కళ్యాణం చూసుకుంటున్నట్టు అనిపించింది నాకు. ఇంకా నైవేద్యం కూడా పెట్టి స్వామివారికి హారతి అయితే ఇచ్చానండి. ఇవాళ ఆంజనేయ స్వామి అయితే చాలా సంతోషంగా ఉంటాడు అనుకుంటా కదా. రాముల వారి పెళ్ళంటే ఆయనకి ఆంజనేయ స్వామికి అయితే పండుగ అనమాట. ఇవాళ స్వామి అసలు ఎవరిని పట్టించుకోడని అంటారు. అంటే చిన్నప్పుడు మా అమ్మ చెప్పేదనమాట, ఇవాళ ఆంజనేయ స్వామి ఎవరిని పట్టించుకోడు, ఇంకా రాముల వారిని సీతమ్మ తల్లిని చూసుకుంటూ ఉంటాడు అని. ఇంకా ఇక్కడ స్వామివారికి హారతి అద్దేసిన తర్వాత ఇంకా నేను హారతి తీసుకొని పిల్లలకి కూడా హారతి ఇప్పించాను అనమాట. ఇంకా తర్వాత నా కృష్ణుడి దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ కూడా పూజ చేసుకున్నాను. స్వామివారికి నేను బాణంలాగా అంటే పేపర్స్తో తయారు చేస్తారు కదా, అట్లా చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. నార్మల్గానే ఉంచారనమాట. ఇంకా స్వామివారికి లైటింగ్ అది వేసి ఇంకా స్వామివారికి కూడా హారతి ఇచ్చి హారతి చూపించి ఇంకా తర్వాత ధూపం చూపిస్తున్నాను. తులసి మాల అయితే ఎక్కువ దొరకలేదండి, అందుకని కృష్ణుడికి అయితే చిన్న తులసి మాల వేశాను. పెద్ద కృష్ణుడికి అయితే దొరకలేదన్నమాట. ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను నా స్వామిని అంతా ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పి కృష్ణుని తీశాను. ఇది శ్రీరామనవమి కోసమని అలంకరించుకున్నాను స్వామిని. కాకపోతే బ్యాక్గ్రౌండ్ వల్ల లైటింగ్ వేసినా కొంచెం చీకటిగా అనిపిస్తున్నట్టు ఉంది. ఇంకా భద్రాచలం కళ్యాణం అయితే చూపిస్తున్నారు టీవీలో, అదొకటి పెట్టుకొని చూస్తూ ఉన్నాం అన్నమాట. ఇవాళ అయితే నేను లంచ్లోకి అయితే మిరియాల చారు చేశానండి. మిరియాల చారు వంకాయ కొబ్బరి అనమాట. మిరియాల చారుకు అయితే మిరియాల పొడి నేను కొట్టుకుంటాం కదా, ఇంట్లోనే కొట్టి చేస్తాము. ముందైతే నూనె వేసి కొంచెం తాలింపు గింజలు వేసేసి ఉల్లిపాయ, టమోటా, ఎండుమిర్చి వేసి టమోటాలు మగ్గేంత వరకు ఉంచేసిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసేయాలన్నమాట. చింతపండు పులుసు పోసేసి కొంచెం సేపు బాగా మరగనిచ్చిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం ఇంగువ వేసి బాగా మరిగిస్తే చాలా బాగుంటుందండి మిరియాల చారు టేస్ట్ అయితే. మిరియాల చారు ఇంకా వంకాయ కొబ్బరి వండేసాను అనమాట ఇవాళ లంచ్కి. ఇవాళ అయితే వెజ్జే కదండి అందరూ. వంకాయ కొబ్బరిలో కూడా నేను వంకాయ కొబ్బరికి కొబ్బరి, చిన్నుల్లిపాయలు రెండు మిక్సీ పట్టేస్తాను ముందే. తర్వాత వంకాయ కూడా అంతే తాలింపు గింజలు వేసేసి ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసి బాగా మగ్గనిచ్చాలి. కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి వంకాయ కొబ్బరికి, ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇంకా వంకాయ కొబ్బరికి అవన్నీ వేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి వంకాయలు మగ్గనివ్వాలన్నమాట. అంటే అందరికీ తెలిసే ఉంటుందిలేండి, కొంచెం చెప్తున్నాను. బాగా వంకాయలన్నీ మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కొబ్బరి వేసి తిప్పేయాలి. ముందే కొబ్బరి వేస్తే మాడిపోతుందండి. కొబ్బరి వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆపేసేయడమే. ఇవాళ నేనైతే ఈరోజు అయితే ఇలా రెడీ అయ్యానమాట. ఇంకా మా బుడ్డోడిని ఇదిగోండి ఆంజనేయ స్వామి టైప్లో రెడీ అయ్యాడు. షర్ట్ వేసుకోమంటే పైన అది గుచ్చుకుంటుంది అని వేసుకోలేదు. ఇట్లా పంచె కట్టుకొని మేము మామూలుగా షర్ట్ వేసుకొని పైన కండువా అయితే కట్టుకున్నాడు. నామాలు పెట్టానమాట వాడికి. మా బుడ్డదైతే ఇదిగోండి ఇలా రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.